నేను చాలా సైక్లోన్ హ్యాండిల్ చేశాను not now from the beginning first East గోదావరిలో తొంభై ఆరు తొంభై ఏడు ఆ ప్రాంతంలో హరికేన్ వచ్చింది అప్పుడు కొన్ని వేల కొబ్బరి చెట్లని పడిపోయినాయి చాలా ఉధృతంగా వచ్చింది కొన్ని వందల వేల డెడ్ బాడీస్ ఫిషర్మెన్ విలేజ్ లో అయితే ఫ్లోట్ అయ్యే పరిస్థితికి వచ్చింది కొన్ని వేల అనిమల్స్ అయితే చనిపోయినాయి అది అయిన తర్వాత మళ్ళా ఒకసారి మీరు చూస్తే అనేక సార్లు అనేక సైక్లోన్స్ చూసినప్పుడు హైదరాబాద్ లో హుస్సేన్ సాగర్ తెగిపోతుంది ఊరంతా కొట్టుకొని పోతుంది కిందనంత చెప్పి పెద్ద భయంకరమైన వాతావరణం క్రియేట్ అయింది అక్కడే ఉండి మానిటర్ చేశాం దాన్ని కంట్రోల్ చేశాం అదే మరిగా మన దగ్గర ప్రిపేర్ అయితే సూపర్ సైక్లోన్ ఒరిస్సా క్రాస్ అయితే మన మెషినరీ అక్కడికి పంపించాం అక్కడ కూడా వాళ్ళ ఫస్ట్ రోడ్ అంతా క్లియర్ చేసుకుంటూ పోయి భువనేశ్వర్లో సీఎం కి ఫస్ట్ కమ్యూనికేషన్ సెటిలైట్ ఫోన్ ఇచ్చాం ఇంకో పక్క హుద్‌హుద్ ఆ రోజు హుద్‌హుద్ కూడా ఒక పెద్ద ఎత్తున వచ్చి విశాఖపట్నం మొత్తం అతలాకుతలం అయిపోతే ఒక వారం రోజులు రికవర్ చేశాం ఈ విధంగా ఇంకా మీరు చూస్తే తిత్లీ కూడా ఆ తర్వాత తిత్లీ వచ్చింది నిన్న మొన్న మళ్ళా చూస్తే బుడమేరు కూడా వచ్చింది ఇవన్నీ చూసిన తర్వాత ఈసారి ఒక పదహారు నెలలుగా టెక్నాలజీని పర్ఫెక్ట్ గా తయారు చేశాం ఇక్కడ మీరు చూసినటువంటి ప్రజెంటేషన్ లో చాలా సిస్టమేటిక్ గా టెక్నాలజీ అంతా కూడా ఒక పద్ధతి ప్రకారం చేసి దాన్ని ఎక్కడికక్కడ మీరు చూ- ఇప్పుడు చూస్తే నేను చాలాసార్లు మీకు చెప్పాను వన్ గవర్నమెంట్ వన్ సిటిజన్ there are so many multi departments line departments ఒక్కొక్కరు ఒక్కొక్క ఫంక్షన్ చేస్తూ ఉంటారు ఇది అల్టిమేట్ గా stand alone systems are working pi officer కింది వాళ్ళకి చెప్పాలి కింది వాళ్ళు మళ్ళా కిందికి చెప్పాలి లాస్ట్ మైల్ పోయే కొందికి చాలా డిలే అబ్నార్మల్ డిలేస్ అన్ని ఉంటాయి నాకు లాస్ట్ టైం మీరు చూస్తే చాలా రివ్యూ మీటింగ్లు కూడా మిడ్ నైట్ పెట్టుకునేవాళ్ళం అందరిని పొమ్మని చెప్పి తిరగమని చెప్పి మళ్ళా రమ్మని మిడ్ నైట్ వరకు మీటింగ్లు పెట్టి మళ్ళా అందరికి గైడ్ లైన్స్ ఇచ్చి మళ్ళా పంపించాం మీరు మొన్న కూడా బుడమేరులో చూసుకుంటారు అందరిని రెండు వందల మందిని ప్రతి ఒక్క మూడు వేల నాలుగు వేలకు ఒకరు ఇన్ఛార్జ్ పెట్టి మొత్తాన్ని పిలిపించి మానిటరింగ్ చేశాం.